Sarpanch ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి పోలైనవి 1,85,000 పైసలు పోలైనవి, 80%.
Venky.
ఇందులో 1,01,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు వచ్చిన ఓటు 1,01,000 ఓట్లు. బీఆర్ఎస్కి వచ్చింది 65,000 ఓట్లు సుమారుగా, బీజేపీకి వచ్చింది 6,000 ఓట్లు. ఇవి కాకుండా కొల్లాపూర్ మున్సిపాలిటీలో సుమారు 25,000 ఓట్లు ఉన్నాయి. ఇంకా పోలింగ్ కాలే. గతంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు 91,000 ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు 1,01,000 ఓట్లు వచ్చినాయి. ఇంకా ఇవి కాకుండా మళ్ళీ సిపిఐ అభ్యర్థులకు 2 చోట్ల 3-4 చోట్ల మేము సపోర్ట్ చేసినాం, వాళ్ళకు 9,000 వచ్చినాయి. అందులో సగం తీసుకున్న 5,000 ఓట్లు, అంటే 1,06,000 ఓట్లు. ఇవి కాకుండా 25,000 ఓట్లు మున్సిపాలిటీ ఇంకా ఓటింగే కాలే. అంటే గత అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఓట్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వాళ్ళకు ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చినవి. వేరే పార్టీలకు గతంలో కంటే ఇంకా తగ్గినాయి. అప్పుడు 29,000 మేరట వస్తే ఇప్పుడు లెక్క ప్రకారం చూసుకుంటే సుమారుగా 40-45,000 పైన మేరట వచ్చింది. అదే 15,000 ఓట్లు చాలా పెరిగింది. మొత్తంగా 137 గ్రామ పంచాయతీలు ఉంటే అందులో సుమారుగా 90 గ్రామ పంచాయతీలు వచ్చినాయి. సరే, ఒక 6-7 గ్రామ పంచాయతీలు మా పార్టీ వాళ్ళే రెబల్స్గా ఓరి మీద వేసుకున్నారు. సో అవి కలుపుకుంటే ఇంకా పెరిగినాయి. సో ఇది లెక్క. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పరిపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మూడింట రెండంతుల పైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచిండ్రు. రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీ కలిపి కూడా గతంలో అసెంబ్లీకి వచ్చిన దానికంటే తక్కువ వచ్చినాయి. కొల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిపి పోటీ చేసినాయి. అయినా కూడా గత అసెంబ్లీ కంటే మాకు సుమారుగా 14-15 ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఇది నేను చెప్పే లెక్కలు కాదు, కలెక్టర్ ఆఫీస్ నుంచి నాగర్ కర్నూలు వనపర్తి జిల్లా కలెక్టర్ ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి తీసుకున్నటువంటి లెక్కలు.